అబ్బాయి ఇలా బాగా బోరు కొడుతుంది. మా అక్క ఎడికైందో చెట్టు కింద కూర్చున్నట్టున్నారు. చెట్టు కింద కోత మరి నన్ను ఇసిపెట్టి కూర్చున్నట్టున్నారు. అక్క అక్క, ఓ గడు ఉన్నారు కదా, పోతా మరి.
వైషు మన నోళ్ళ పిలిచినట్టున్నారు కదా.
ఇంకోలు ఆ రిషిత వాళ్ళ చెల్లెన అక్క అక్క అనుకుంటా పిలుస్తుంది కదా.
అవును, నువ్వు రి- నువ్వు చెప్పింది రియలే. ఆ వికెన్ అనుకుంటా. ఏందా వికే ఇద్దా?
ఆ అక్క నేను కూడా ఆడతా, నేను కూడా ఆడతా.
నువ్వేం ఆడతామే, ఈ ఇద్దరే ఆడుకోవచ్చు ఆట, ముగ్గురు ఆడుకోరాదు.
నేను కూడా ఆడుతుంది ఆట, ముగ్గురు ఆడుకోవచ్చు. ఆడితే ఏమైంది? నువ్వు ఇంకోళ్ళని తెచ్చుకపో, ఆడత్తది.
ఇగో ఇది మీ ఇద్దరమే ఆడుకుంటాం, కూకొని చూడు నువ్వు.
సరే సరే, నేను కూర్చుంటా, తీయరి.
అగో ఏమో సౌండ్ వస్తుంది. అగో అక్కడ. అగో అలకెక్కనే కదా ఊ అనుకుంటా సౌండ్ చేస్తుంది, భలే జోక్ వస్తుంది.
అలక్కక్క నీలక్క మమ్మల్ని ఆడంటావా? అలక్కక్క అలక్కక్క అలక్కక్క
అలకెక్క అలకెక్క అంటే ఏమొస్తుంది? మనం పోయి పిలుద్దాం దారి. అలకెక్క ఓ అలకెక్క అలకెక్క
అలక్కక్క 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 అలక్కక్క.
అలకెక్క ఎందుకు అట్లా బొట్లు పెట్టుకుంది? కొంపదీసి దెయ్యం పట్టిందా? పారి ఉరుకుదాం ఉరుకుదాం ఉరుకుదాం.
నేను అల్లరి దెయ్యాన్ని, టింగరేషాలెత్తా, అందర్నీ దొరకబడతా.
అన్న మస్తు ఎండలు కొడుతుంది, ఏం చేద్దాం?
ఏం చేద్దాం చెల్లి, ఫ్యాన్ వేసుకోవాలి, చల్లగా ఉంటుంది.
మాకు తెలియదు అయ్యా, మాకింకా తెలుసు.
తెలుతా నన్ను ఎందుకు అడిగినావు చెల్లి? మీరేంది అడుగుడ పిడుగులా గిట్లు ఉరికత్తారు?
మేము చెప్తే రియల్గా పిడుగు పడుతుంది, మా వెనక దెయ్యం వస్తుంది.
మా అన్న దగ్గరికి వస్తే ఏ దయ్యమైనా గజ గజ వణుకుతుంది.
మనం అంటే ఏమనుకున్నాం, గజ్జ గజ్జ వనకాలే. అబ్బా ఎంత హాయిగా అనిపిస్తుందో, అబ్బా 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 మస్తు అనిపిస్తుంది.
అరే అన్న కానీ అనుకున్న దెయ్యం రా.
వీళ్ళేంది భయపడుతుర్రు? నెత్తిలో మా చెల్ల కాదా?
అమ్మో దెయ్యం అక్క, నేనే మళ్ళీ అక్క వీళ్ళే.
అరే రాముగా, నువ్వు ఇంత ముందుకు ఏమేమన్నావో నాకు తెలుసు. నీ గుండు వలగొట్టి నీ రక్తం మొత్తం తాగుతా.
అక్క, అని గుండెలు ఉండదు రక్తం, అది తాగడానికి దూసు కాదక్క.
ఏ పోరియే, దెయ్యం రక్తమే అవుతుంది, దూసి తాగదే.
మే నేను రక్తమే తాగుతా, దూసు తాగా, మీ అందరు రక్తాలు తాగుతా. మీరు ఎక్కడికైనా నేను దొరకబడతా, ఎందుకంటే నేను అల్లరి దయ్యాన్ని కాబట్టి.
ఓం గుండు స్వాహ అనరా, గుండు స్వాహ అని.
ఓం గుండు సాహా.
అరే ఇక్కడ పిల్లలందరూ భయపడుకుంటే సార్ వస్తుర్రు, వాళ్ళందరూ దొరకబట్టి తీసుకురా, సరేనా? అర్థమవుతుందా? పోరా పోలే.
ఇప్పుడే ఆడదయ్యం ఎమ్మట పడ్డది, ఇప్పుడు మొగ దయ్యం ఉంది. ఇప్పుడు ఏం చేద్దామన్నా మనం?
ఏం చేద్దాం చెల్లి, నాకు కూడా తెలియదు.
మేము దెయ్యాలం కాదు, మేము మంత్రగాళ్ళం. మంత్రగాళ్ళ మంత్రగాళ్ళ మంత్రగాళ్ళ
మంత్రగాళ్ళ
మంత్రగాళ్ళ.
అరే పిల్లలు, మీ వెనక అల్లరి పిల్లల దెయ్యం పడ్డది. ఆ అల్లర పిల్లల చిల్లల పిల్లల దెయ్యాన్ని చల్లల చల్లాలని చిల్లు చిల్లు చల్లే అని చేస్తా, సరేనా?
మా స్వామి ఏం చెప్పిండో గాని మా స్వామి మాత్రం దండో మా స్వామి మాత్రం దండోడు.
ఆవురా ఆవుర్రి.
స్వామి రప్పించి దయ్యాన్ని.
ఇప్పుడు చూడుర్రి, దెయ్యం వస్తుంది, అల్లరి దెయ్యం. ఓ మల్లరి దెయ్యం రా, అగో వస్తుంది చూడుర్రా రా.
ఏ మంత్రగా, నన్నెందుకు పిలిచినావు?
నాకు టైం పాస్ కాలేదు, అందుకే పిలిచిన. మంత్రగాన్ని ఉడకపోత వస్తుంది.
అన్నా ఫ్యాన్ అయ్యన్నా మరి?
అరే ఫ్యాన్ వేసుకోవద్దురా, ఫ్యాన్ వేసుకుంటే చెమటలు తక్కువ అవుతాయి. అసలైన పూజారికి చెమటలు కారాలి. నాకు చూసిన ఎట్లా కడుతున్నాయో, నేనే అసలైన పూజారిని. ఆగుర్రా, ఆగుర్రి, ఆగుర్రి. మీ అందరిని చంపేస్తుందిరా గట్టి కొడితే, మీరు కథ కథ వణకాలి అంతే. అది అదే అదే. ఏ అల్లరి దెయ్యమా, నీ బొక్కలు ఇరగొడతా, ఇనక్కలేవా చెవులు.
నేను ఎవ్వరికైనా నేను అల్లరి దయ్యాన్ని.
ఎవరి మాట వినావా నువ్వు? చూసిర్రా ఇట్లా భయపడుతుందో?
అవునవును.
అసలు ఎందుకు వచ్చినావు నువ్వు? అసలు ఎందుకు పట్టుకున్నావు ఆ పిల్లని చెప్పు మర్యాదగా.
తోనే పట్టుకున్న టైం పాస్ అయితలేదు.
నీకు టైం పాస్ కాకపోతే మీ దయ్యాలతో ఆడుకో, మాకెందుకు మా లెక్కన పట్టిన మంచిగా.
నిజమేనా నువ్వు చెప్పింది? మీ దయ్యంతో ఆడుకోపో మా లక్కి అక్క నిసిపెట్టి.
మర్యాదగా నీ దయ్యాలతో నడుకపో. ఈ అలేకని ఇసిపెట్టు, లేకపోతే నీ బొక్కలు ఇరుగుతాయి.
నేను ఇసిపెట్టా, వీళ్ళందరూ రక్తం తాగుతా.
ఇసిపెట్టవా నువ్వు?
ఇసిపెట్టా. అమ్మ మళ్ళా కట్టిండు, ఇసిపెడతా.
ఆ గది
దండి సామాన్ కొట్టరా, జై జై కొట్టరా. దండి సామి, దండి సామి, దండి సామి.
ఆగుర్రా ఆగుర్రి. సరే, ఈ పిల్లని ఇప్పుడే ఇసిపెట్టి పో.
ఈ పిల్లని ఇసిపెట్టా. నన్ను ఎన్ని గుద్దులు గుద్దినా కూడా ఈ పిల్లని పట్టుకొనే ఉంటా.
ఏమా నువ్వు?
ఈనా ఈనా ఈనా
గుర్తుర్రా అందరు కపా కపా కొట్టుర్రా. తలక మీద చంపుర్రా పొర్రి. అప్పుడేంటది? ఆగుర్రా ఆగురా ఆగురా ఆగురా.
బాగా కొట్టిర్రు వీళ్ళు, ఆడిపించుకోలే గిట్లా గిట్లా పెడితే నన్ను కొడుతుర్రు వీళ్ళు.
అసలు నీకు దెయ్యమే పట్టలేదా? అంటే ఎవరాగా మనిషినే కొట్టిపించినాం మేము. వీళ్ళందరూ నన్ను ఎందుకు ఇట్లా చూస్తుర్రు?
అంటే నువ్వు
అంటే నువ్వు నిజమైన సామి కావా? తుక్కులు కొట్టు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన గంట మొత్తం గట్టిగా కొట్టండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన
మా వాళ్ళు అన్ని చెప్పి విన్నారు కదా, వీళ్ళందరూ పాతోళ్ళే, అందుకే టకా టకా అన్ని చెప్తుర్రు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట మళ్ళీ గట్టి కొట్టుర్రి. మళ్ళీ నేను చెప్పడం అవసరం లేదు, మా వాళ్ళే దుమ్ము లేపెత్తురు. ఇంకేందిగా, Vishnu Village Comedyకి లైక్ చేయండి, ఓకేనా?
బాయ్.